శ్రీగురుభ్యోహ మహాగణావత దేనమ శివాయి నమ శ్రీ కామేశ్వరి దేనమ నేను మీ సోమేశ్వర శర్మ ముందుగా గోచారం నాశంలో బుధుడు వృషభంలో రవి మిథునంలో గురువు కర్కాటకంలో కుజుడు కన్యలో కేతువు అలాగే మేనంలో శుక్రుడు శని రాహు చంద్రుడు మకర కుంభ మేనరాశుల్లో సంచారం తదుపరి ధనుసరాశి రాశి వారికి అర్ధాశ్రమశ నడుస్తోంది అయితే శని మేనంలో అష్టక వర్గంలో నాలుగు పాయింట్లు ఉన్నారు స్థర్వాష్టక వర్గంలో ముప్పై ఐదు చక్కగా ఉంది వీరికి అర్ధాశ్రమ శని ప్రభావం వీరికి తక్కువగా ఉంటుంది అయితే ఈ ప్రభావం అనేది అన్ని రాష్ట్రాలు కాదు కొంతమందికి ఉంటుంది కొంతమందికి బాగుంటుంది కొంతమంది బాగుండదు ఏదైనా వారి వారి జాతక ప్రభావం బట్టి ఉంటుంది తప్ప గోచారం బట్టి ఒక థర్టీ పర్సెంట్ వీరికి బాగుంటుందని చెప్పవచ్చు చక్కగా అలాగే విద్యా విషయాలలో ఉద్యోగ విషయంలో వ్యాపార విషయంలో వీళ్ళ సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది జన్మరాశి అయిన గురువు జన్మరాశి అయిన గురువు సప్తములో ఉన్నారు గురు వీక్షణ చక్కగా ఉంది శుభకార్యాలు చేయగలుగుతారు వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం యోగ్యత కలుగుతుంది మొత్తం మీద గడిచిన నాలుగైదు వారాల కంటే ఈ వారం వీరికి చక్కగా ఉందని చెప్పొచ్చు వ్యాపార అభివృద్ధి బాగుంటుంది వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి అయితే నలుగురిలో మటుకి ఈచా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి మీరు బాగా ఎదుగుతున్నారు బాగా సంపాదిస్తున్నారనే ఆ భావన ఎప్పుడూ ఉంటుంది మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే పది లక్షలు ఉన్నాయంటారు రూపాయి అంటే లక్ష ఉందంటారు అయితే ఎవరు ఎన్ని పక్కన చెప్పినా అవన్నీ పక్కన పెట్టి మీ ధోరణిలో మీరు వెళ్ళడం చెప్పదగినది వ్యాపార పరంగా విస్తరింప చేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి జీవిత భాగ జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి భాగస్వామి వ్యాపారాలు చేసేవారైతే వారి వారి జాతక తీసుకొని తీసుకుని భాగస్వామ్య వ్యాపారాలు చేయవచ్చు లేదా ఇండివిజువల్గానే వ్యాపారం చేసుకోవడం చెప్పదగిన సూచన విదేశీ వ్యవహారాలు ఇంపార్టెంట్ ఎక్స్పోర్టు ట్రావెల్ ఏజెన్సీ చార్టెడ్ అకౌంట్స్ బిజినెస్ లాయర్లకు కానీ అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు కాస్మెటిక్స్ రంగం చిరు వ్యాపారస్తులకు ముఖ్యంగా హోటల్ వ్యాపారస్తులకు ఈ వారం బాగుందని చెప్పచ్చు అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది మంచి మార్కులు సాధిస్తారు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి చక్కగా రాణించగలుగుతారు గ్రూప్స్లో మంచి మార్కులు సాధించగలుగుతారు అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ వ్యవహారాలు వీరికి సానుకూలపడుతుంది విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశీ వ్యవహారాలు సానుకూలపడతాయి తృతీయంలో రాహువు చతుర్థంలో శని భాగ్యంలో కేతువు అయితే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు క్షుణ్ణంగా పరిశీలించే ముందుకు వెళ్తారు ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మన కోర్సు సా జాయిన్ అవుదాము లేదా విదేశాలకు వెళ్ళిపోదాం అనే ధోరణి మీకు ఉండదు ఎవరు ఎన్ని చెప్పినా మనం వెళ్తే లాభం ఎంత ఉంది మనం బాగా రాణించగలమా లేదా లేదా ఇక్కడే ఉండి రాణించగలమా అన్న ఆలోచనలతో మీరు ముందుకు వెళ్తారు అంతేగాని పది మంది చెప్పారు పది మంది వెళ్తున్నారు వాళ్ళతో పాటు నేను వెళ్ళాలి అన్న ధోరణి మీకు ఉండదు ఎప్పుడైనా సరే నలుగురిలో నేను అని ఉంటుంది చెప్తే కానీ పది మందిలో నేను ఒక పది మందితో పాటు నేను ఉండాలనుకోరు పది మందిలో ఒక్కడిగా ఉండాలి నాకంటూ గుర్తింపు ఉండాలి అనే భావంతో మీరు ఉంటారు కాబట్టి ఇది ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు తల్లిదండ్రులకి మంచి పేరుపై ఖాతాలు తెచ్చగలుగుతారు ఈ రాష్ట్రం నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది తృతయ్యంలో రాహు చతుర్దశ అని కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా కూడా గోచరిస్తోంది అయితే అంత పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు ఈ రాహుకేతు సంచారం వల్ల కొన్ని మార్పులు జరుగుతుంటాయి బంధుమిత్రులతోటి సహోదరి సహోద మధ్యతోటి చిన్నపాటి విభేదాలు రాకుండా చూసుకోవాలి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం సుబ్రహ్మణ్య పాశపత హోం చేయించడం చెప్పదగిన సూచన అలాగే విదేశీ సంబంధించి వ్యవహారాలు కాస్మిటిక్ సంబంధించి సినిమా సంఘ సంబంధించి అలాగే చిరు వ్యాపారస్తులకు హోటల్ వ్యాపారస్తులకు ముఖ్యంగా ఈ ఫ్యాషన్ డిజైనింగ్ వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు వాటిలో మంచి పేరు వికేతలు సంపాదిస్తారు ఏదైనా సరే ఏది ఏమైనా గత రెండు మూడు వారాల కంటే ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి వీరికి మరిన్ని మంచి ఫలితాల కోసం సుబ్రహ్మణ్య పార్శ్వం చేయించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించే వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు కలిసి వచ్చే రంగు తెలుపు ఏదైనా పదిమీలు బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం అనగానే వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి తర్వే జన భవంతు లోక సంస్థ భవంతు ఓం శాంతి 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 తదుపరి మకర రాశి మకర రాశి వారికి ఈ నెల పంతొమ్మిది నుంచి ద్వితీయంలో రాహు అష్టంలో కేతు సంచారం ప్రారంభమవుతుంది అలాగే తృతీయంలో శని షష్టంలో గురు సంచారం కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఇంత బయట చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏర్పడతాయి బంధువర్గంలో ఇబ్బందులు ఏర్పడతాయి మీరొక మాట అంటే వారు ఇంకో మాట అంటాం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తోంది అయితే సహోదరి సోదరి మగ్గ అయితే సహోదరి సహోదరి అయితే సహోదర సహోదరి మీకు అండగా నిలబడడం అనేది ఏర్పడుతుంది ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా వారు మీకు అండగా నిలుస్తారు వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు మంచి సంబంధం కుదురుతుంది సంబంధం ఎలా చేయాలా డబ్బు ఎలా చేతిలో లేదు ఎలాగా అనే మదన పడతారు అయితే ఎలా ఎలాగా ఆ సమయానికి డబ్బు అనేది సర్దుబాటు అవుతుంది వృత్తి ఉద్యోగాల్లో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఉండవు మంచి ప్రమోషన్స్ కానీ లేదా ఉద్యోగం మారే అవకాశాలు గోచరిస్తోంది అనుకున్న సమయానికి దండం చేతికంతుంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణం కొందామనుకుంటారు ఇంకా వివాహం ఉంది తర్వాత చూద్దాం అని పక్కన పెట్టి శుభకార్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ఉన్నదంతా శుభకార్యం కోసమే ఖర్చు చేస్తారు బంధువులు ఈశాద్ విషయాలు పెరుగుతాయి ఘనంగా నిర్వహించారు ఏమీ లేకపోయినా చేశారు అనే వ్యాపార అభివృద్ధి బాగుంటుంది వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటుంది అలాగే పౌడరీ రంగం హోటల్ బిజినెస్ అలా చిరు వ్యాపారస్తులకు చిరుధాన్య వ్యాపారస్తులకు హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది చెప్పచ్చు సినీ ఫీల్డ్ ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కాస్మెటిక్స్ ఫ్యాషన్ టెక్నాలజీలు ఉన్నవారికి సాఫ్ట్వేర్ రంగం ఉన్న వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది అయితే ఎవరు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా ఏది చేసినా మీ ధోరణి మార్చుకోకుండా మీరు చక్కగా నిర్వర్తించగలుగుతారు అష్టమంలో కేతు కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి రావాల్సిన ధనం చేతికి అందుతుంది అయితే అంత మొత్తంలో రాకపోవడం కూడా కొంత ఇబ్బందికరంగా మారుతుంది డ్రైవింగ్ విషయంలోనూ ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి ముఖ్యంగా కడుపుకు సంబంధించిన విషయ వ్యవహారాలు మోకాల నొప్పులు హృదయం సంబంధించిన విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు వైద్య వ్యవత్తులు ఉన్న వారికి చక్కగా ప్రయాణిస్తారు మంచి పరీక్షల్లో ఉత్తీర్ణ అవుతారు మంచి మార్కులు తెచ్చుకొని సీట్ సంపాదించగలుగుతారు అలాగే వీసా కోసం హెచ్ఎన్బి కోసం గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది హెచ్ఎన్బి వీసా విషయంలో కొంత జాప్యం జరిగిన తర్వాత వచ్చే అవకాశాలు లేకపోలేదు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఎన్ని విధాలుగా సాయశక్తుల ప్రయత్నిస్తున్నప్పటికీ ఉద్యోగం రాకపోవడం అదొక మనోవేదన కారణం అవుతుంది అయితే భయపడాల్సిన అవసరం లేదు ఈ గురు సంచారం రావు సంచారం వల్ల కొంతవరకు సానుకూల పరిస్థితి గోచరిస్తోంది ఉద్యోగం లభిస్తుంది అధైర్యపడవద్దు మనోధైర్యం ఎక్కువగా ఉండడం మనోధైర్యం ఎక్కువగా పెంచుకోవడం అనేది చెప్పదగిన సూచన ప్రేమ వివాహ విషయాలలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది వీటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి వచ్చిన సంబంధం చే వచ్చి చే జరిపే అవకాశం కూడా గోచరిస్తోంది ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రేమకు సంబంధించిన కొంత దూరంగా ఉండడం చదువు మీద శ్రద్ధ పెట్టడం అనేది చెప్పదగినది ఇది అందరికీ కాదండి కొంతమంది మటుకే ఎందుకంటే ఏదైనా సరే కెరియర్ ఇంపార్టెంట్ స్టడీస్ ఇంపార్టెంట్ వాటిని దృష్టిలో పెట్టుకోవాలి చదివే సమయంలో చదవాలి ఉద్యోగం చేసే సమయంలో ఉద్యోగం చేయాలి ఇవన్నీ పక్కన పెట్టి ప్రేమ వివాహాలంటూ వెళ్ళడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఏదైనా సరే పెద్దవాళ్ళ నిర్ణయాలకు ఎదురు చెప్పకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఆర్థికంగా బాగుందని చెప్పొచ్చు ఆర్థికంగా ఎక్కువగా నిలదొక్కోవడానికి ఆర్థికంగా ఎక్కువగా నిలదొక్కోవడానికి మీరు చాలా సాయశక్తుల ప్రయత్నిస్తారు అది మంచి ఫలితాలు సంప్రాదిస్తాయి మిమ్మల్ని చురకనగా చూసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను పోగొట్టడం మీరు బాగా చేస్తున్నారని చెప్పి చెప్పడం అనేది ఒక సంతోషకరంగా ఉంటుంది ఎందుకంటే ఒకప్పుడు మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే ఈరోజు పొగొట్టడం మీరు బాగా చేశారు వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందారు బాగా చేస్తున్నారని పొగడం ఒక సంతోషకరమైన వార్తను చెప్పవచ్చు సంతోషకరమైన వార్తను చెప్పవచ్చు ఎందుకంటే ఒకనొక సమయంలో మీకు ఎవరు సహాయం చేయరు డబ్బు రూపేనా ఏ రూపేనా చేయరు కానీ పట్టుదలతోటి పైకి రావాలన్న కృషితోటి మీరు ఏదైతే సాధించారో అది ఈ రోజున మీకు నలుగురిలోనూ మంచి పేరు కథలు తెచ్చిపెడుతుంది ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా ఆనందించే విషయంగా ఉంటుంది ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ద్వితీయంలో రాహువు అష్టమకేతు వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు సుబ్రహ్మణ్య పార్శ్వత హోమం చేయించడం చెప్పదగిన సూచన